మీరు ఓట్ల అభ్యర్థులు.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
దేశబోయిన
బాలస్వామి యాదవ్ గారి
దేశమైన బాలస్వామి గారి కత్తెర గుర్తుకే, దేశమైన బాలస్వామి గారి కత్తెర గుర్తుకే. జై కాంగ్రెస్.
జై.
యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం రెడ్ల రేపాక గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నుంచి బలపరిచినటువంటి సర్పంచ్ అభ్యర్థి దేశబోయిన బాలస్వామి యాదవ్ గారు మనతో పాటు ఉన్నారు. మరి వారి ప్రచార శైలి ఏ విధంగా ఉందో, ప్రజలకు ఏమి హామీలు ఇచ్చి ప్రజల ముందుకు వెళ్తున్నారు, వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్, మీరు ఈ గ్రామ పంచాయతీ ప్రజలకు మరి ఏం హామీలు ఇస్తున్నారు, మీ మేనిఫెస్టో ఉంది, మీరు ప్రజల ముందుకు ఏ విధంగా ఓట్ల కోసం వెళ్తున్నారు సార్?
నా పేరు దేశబోయిన బాలస్వామి యాదవ్. నేను తెలంగాణ ఉద్యమంలో విద్యార్థి దశ నుంచి ఎన్నో రకమైనటువంటి ఉద్యమాలు చేసి తెలంగాణ ఉద్యమంలో కీలకమైనటువంటి పాత్ర పోషించిన, అప్పుడు నేను ఎంసీఏ చదువుతున్న రోజుల్లో కూడా తన కెరియర్ని పలంగా పనంగా పెట్టి నా మా యొక్క ఎగ్జామ్ పేపర్లు కూడా చించేసి తెలంగాణ ఉద్యమంలో పోరాడినాం. అంతేకాకుండా కాంగ్రెస్ పార్టీలో కూడా కార్య కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా, యూత్ అధ్యక్షునిగా, గ్రామశాఖ అధ్యక్షునిగా ఒక పదిహేను ఇరవై సంవత్సరాలు పనిచేసుకుంటూ పార్టీ బలోపేతాన్ని కృషి చేసిన నా నా కృషిని గుర్తించి మన ప్రియతమ ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు నన్ను కాంగ్రెస్ అభ్యర్థిగా మన మన మండల శాఖ అధ్యక్షుడు పా పాశం సత్తిరెడ్డి గారి సహకారంతో వారి యొక్క ప్రోత్సాహంతో నాకు ఎమ్మెల్యే గారు టికెట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ రెడ్రేపాక ప్రజలకు, మా అక్కలకు, చెల్లెళ్లకు, తమ్ముళ్లకు అందరికీ విద్య వినయం చే విధేయం వినయంగా సవినయంగా తెలియజేయమనగా నన్ను గెలిపిస్తే ఈ రెడ్రేపాకు సంబంధించిన సంక్షేమ కార్యక్రమాలను వంద శాతం ఇంప్లిమెంట్ చేస్తాం. సన్నబియ్యం కార్యక్రమం కానీ, ఇంటి ఫ్రీ విద్యుత్, ఇంటి రెండు వందల యూనిట్ల విద్యుత్ కానీ, రకమైనటువంటి రుణమాఫీ కానీ అనేకమైన సంక్షేమ కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. అదేవిధంగా రేపు ఒకటవ దశ ఇరవై ఎనిమిది ఇండ్లు వచ్చినాయి రెడ్రేపాక గ్రామానికి శాంక్షన్ అయినాయి. వాళ్ళు బ్రహ్మాండంగా సంతోషంగా ఉన్నారు. ఇరవై ఎనిమిది కుటుంబాలు నిలబడ్డాయి. అదేవిధంగా రెండవ దశలో కూడా మరో ముప్పై ఇండ్లు వచ్చేటువంటి ఆస్కారం ఉంది. కాబట్టి పెద్ద ఎత్తున ఇండ్లు తీసుకొచ్చి మరి పేద ప్రజలకు ఇండ్లు కట్టించే ఇంటింటి సొంతింటి కలను నెరవేర్చాలని నెరవేర్చడంలో తన వంతు కృషి నేను నా వంతు కృషి నేను చేస్తాను. అదేవిధంగా ఈరోజు విద్యా వ్యవస్థను బలోపేతం చేయడానికి కంకణబద్ధులై ఉన్నాను. ఈ స్కూళ్ళలో చాలామంది స్కూల్ ప్రైవేట్ స్కూళ్ళల్లో పోతున్నారు, గవర్నమెంట్ స్కూల్ ఉన్నా కానీ ప్రైవేట్ స్కూల్లో పోతున్నారు. కాబట్టి ఊళ్ళో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని చైతన్యపరిచి మన పిల్లల మన తల్లి పిల్లల తల్లిదండ్రుల డబ్బును ప్రైవేట్ పరం కాకుండా మనకు సేవ్ చేసేటువంటి ఆలోచనతో ఉన్నాను. అదేవిధంగా గవర్నమెంట్ స్కూల్ని కూడా వాళ్ళతోని పిల్లల తల్లిదండ్రులతో ఒక మీటింగ్ అరేంజ్ చేసి ఇద్దరు మూడు ఏమైనా టీచర్లు తక్కువ ఉంటే కూడా ప్రైవేట్ టీచర్లు పెట్టి బ్రహ్మాండంగా దాన్ని ముందు తీసుకుపోతాను అనుకున్నాను. అంటే విద్య ఏంటంటే విద్య అనేది ఒక వెలుగు లాంటిది. ప్రపంచంలో ప్రపంచానికి ఒక వెలుగు లాంటిది విద్య. విద్య ఉంటేనే అన్ని రంగాల్లో మనం ముందు పోతాం. ఒక విద్యను మంచిగా సమకూర్చినట్లయితే ఒక మంచి ఆఫీసర్ అవుతారు, ఒక మంచి కలెక్టర్ కానీ, ఒక మంచి డాక్టర్ కానీ, ఒక మంచి లాయర్ కానీ, ఒక మంచి ఆర్కిటెక్చర్ కానీ మనం సమాజానికి ఇచ్చినట్లయితుంది. కాబట్టి విద్యనికే పూర్తిగా మనం బలోపేతం చేస్తాము. అదేవిధంగా ప్రియతమ నేత కుమార్ అనిల్ కుమార్ రెడ్డి సహకారంతో రెడ్లరేప గ్రామానికి ఇంటిగ్రేట్ స్కూల్ రెండు వందల యాభై రెండు వందల యాభై కోట్లతో శాంక్షన్ చేయడం జరిగింది. కాబట్టి అనేక సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు నన్ను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గెలిపిస్తే మా అనేక కార్యక్రమాలు ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఉంది, అవకాశం ఉంది. కాబట్టి ప్రజలకు రెడ్లరేపాకు ఉన్న గ్రామ ప్రజలతో పాటు అన్నలకు, తమ్ముళ్లకు, చెల్లెళ్లకు ప్రతి ఒక్కరికి పాదారవందనం తెలియజేసుకుంటూ విజ్ఞప్తి చేస్తున్నా, నన్ను గెలిపించండి. నేను ఇరవై సంవత్సరాల నుండి ఒక ఒక కార్యకర్తగా అంకిత భావంతో ఒక సేవా దృక్పథంతో మీ ముందుకు వస్తున్నా. కాబట్టి నన్ను ఆదరించండి, ఆశీర్వ ఆశీర్వదించండి అని పేరు పేరున ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. నేను ఎవరి నేను ఎవరికి ఆశపడి కానీ ఎవరి కోసం సంపాదించుకోవడానికి రాలేదు, సమాజ సేవ కోసమే. ఒక నేను ఎంసీఏ చదువుకున్నా, ఎల్ఎల్బి చేసిన, సమాజాని కోసం, సమాజానికి నేను సేవ చేయాలన్న దృక్పథంతోనే వచ్చిన తప్పించి దాచుకోవాలా దోచుకోవాలన్న ఆలోచన నాకు లేదు. గత ఇరవై సంవత్సరాలు నిస్వార్థంగా తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన, తెలంగాణ కాంగ్రెస్ పార్టీలో కార్యకర్తల నుండి, యూత్ అధ్యక్షుడి నుండి, తెలంగాణ గ్రామశాఖ అధ్యక్షుడి, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా కూడా మీ ముందుకు వస్తున్నా. మిమ్మల్ని ఆదరించండి, నన్ను ఆశీర్వదించండి. సంక్షే ఐదు సంవత్సరాలు మీ ఎమ్మటి ఉండి సంక్షేమ కార్యక్రమాలను సంక్షేమాలను ఇంప్లిమెంట్ చేస్తాను. ఎమ్మెల్యే దగ్గర మన మన పాశం సత్తిరెడ్డి గారి సహకారంతో అన్ని సంక్షేమ కార్యక్రమాలు ఎమ్మెల్యే ఎమ్మెల్యే దగ్గర పోయి కొట్లాడి రెడ్డరేపాకకు అత్యధిక స్థాయిలో ఇండ్లను కానీ, పెన్షన్లు కానీ, పెన్షన్లను కానీ తీసుకోవడానికి ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లను కూడా పెద్ద మొత్తంలో తీసుకోవడానికి సహకారం చేస్తాను. ప్రజల సంక్షేమం కోసం ప్రతినిత్యం కొట్లాడతాం. ఇరవై నాలుగు గంటలు ఏ ఏ సమయంలో ఏ పర్సన్కు ఆపద వచ్చినా అడిగి ప్రతిక్ష ఆపద అర్ధ గంటలో వారు ముందుండి ప్రజల సమస్యల కోసం నేను కొట్లాడతా. నేను ఒక యువకుడిగా, విద్యావంతుడిగా నన్ను ఆదరించాలని మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరిని, రెడ్డరేపాకున్న ప్రతి ఒక్క ప్రతి ఒక్కరిని, తమ్ముళ్లను, చెల్లెలను, అక్కల్ని, ప్రతి ఒక్కరిని వారికి ప్రాధేయపడుతున్నా. నన్ను ఆశీర్వదించండి, నాకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రాధేయపడుతున్నా.
సార్, ఇక్కడ ఈ గ్రామంలో ఈ గ్రామంలో రెవెన్యూ సమస్యలు కావచ్చు, పోలీస్ స్టేషన్ సమస్యలు కావచ్చు, మహిళలకు ఇది ఉపాధి కల్పన విషయాలు కావచ్చు, చాలా సమస్యలు ఒక గ్రామ పెద్ద సర్పంచ్ దగ్గరికి వస్తుంటారు. మీరు పార్టీలకు అతీతంగా మీరు ఈ ప్రజలకు ఎలాంటి హామీ ఇస్తున్నారు, వాళ్ళకి ఎలాంటి సేవలు అందించే అవకాశం ఉంది? ఒక భవిష్యత్తులో మీకు రేపు జరగబోయే ఎలక్షన్లో మీకు అవకాశం ఈ ప్రజలు పట్టం కడితే మీకు
అన్నగారు, నేను నేను నా కెరియర్ను పనంగా పెట్టి ఉద్య ఉద్యమంలో కానీ రాజకీయాల్లో ఉన్నామంటే సేవ చేయాలనే దృఢ సంకల్పంతో రాజకీయాలకు వచ్చిన. ఎందుకంటే నేను ఒక ఎల్ఎల్బి ఒక అడ్వకేట్ను, ఒక ఎంసీఏ గ్రాడ్యుయేట్ను, ఒక ఒక డిగ్రీ బీఎస్సీ గ్రాడ్యుయేట్ను, మూడు డిగ్రీలు ఉన్నాయి నాకు. అంతే నేను చదువుకున్నామంటే సొసైటీని అర్థం చేసుకో చేసుకున్న పార్టీలకు అతీతంగా పనిచేస్తానని నేను మీకు ముందు తెలియజేస్తున్నా. రెవెన్యూ సమస్య కూడా ఒక అడ్వకేట్గా రెవెన్యూ సమస్యలు కూడా అవగాహన ఉంటుందన్న విషయం మీకు తెలుసు. ఎందుకంటే ఎక్కడ నాది కూడా స్నేహశీలి, ప్రతి ఒక్కరితోని దుర్భాషలు ఆడడం కానీ ఒకరిని దుష్మాన్ కానీ ఉండను అను సమస్యను అర్థం చేసుకుని సమస్యను విశ్లేషించి ఏది మంచిది ఏది చెడ్డది అని తెలుసుకునేటువంటి పరిజ్ఞానం నాకుందని నేను భావిస్తున్నా.
సార్,
కాబట్టి నన్ను ప్రజలందరూ, రెడ్లరేపాక ప్రజలు, తమ్ముళ్ళు, చెల్లెలు అందరూ ఆశీర్వదించగలని కోరుతున్నా.
ప్రస్తుత డబ్బుమయ రాజకీయాలు, ఇది ఓటు అంటే మద్యం డబ్బుతో కూడుకున్న పరిస్థితులు కనపడుతున్నాయి. వీటిని దూరంగా ఉండాలంటే ప్రజల్లో ఓటర్లో ఎలాంటి చైతన్యం తీసుకొస్తున్నారు, వారికి ఏ విధంగా మీరు మోటివేషన్ చేసి మీ ప్రచారం కొనసాగుతుందని చెప్తారు మీరు?
అన్నగారు, ప్రజాస్వామ్యంలో ఇది డెమోక్రటిక్ డెమోక్రటిక్ కంట్రీ, ప్రజాస్వామ్యంలో ఎవరైనా గెలవచ్చు. పేదవాడిని కూడా ఎమ్మెల్యేలు, మినిస్టర్లు పార్లమెంటుకు పంపించినటువంటి సందర్భాలు ఉన్నాయి. అంతేందుకు సార్, చిరంజీవి దగ్గర రెండు వేల తొమ్మిదిలో తిరుపతిలో ఆయన దగ్గర డబ్బు లేదా సార్, ఒక సాధారణ గృహిణి ఉషాదేవిని గెలిపించరు. నన్ను కూడా ఏ డబ్బు కూడా ప్రభావం, నేను నిస్వార్థంతో పనిచేస్తున్నా, ఇరవై సంవత్సరాలుగా తనలాడుతున్నా, ప్రజ పేద ప్రజల కోసం నిస్వార్థంగా తనలాడుతున్నా, ప్రభుత్వ సమస్యల కోసం ఇంప్లిమెంట్ చేస్తున్నా, ప్రజల సమస్యలను పెద్దల సహకారంతో సాల్వ్ చేస్తున్నా. కాబట్టి ఈ ఈ మనం చేసే కమిట్మెంట్ మీద, నిస్వార్థంతో పనిచేసే కమిట్మెంట్ మీద డబ్బు ప్రభావం ఉండదని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నా. ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి గొప్ప అవకాశం, మనం గొప్ప అవకాశం ప్రజాస్వామ్యంలో పెద్ద పెద్ద డబ్బు కలిగినటువంటి వారిని కూడా ఓడించినటువంటి చరిత్ర ఉందని మీకు ఎగ్జాంపుల్ ఏంటంటే చిరంజీవి గారు ఓడిపోవడమే, ఉషాదేవి గెలవడమే డెమోక్రసీ ప్రజాస్వామ్యం చాలా గొప్పది అని మీకు తెలియజేస్తున్నాను.
సార్, ఫైనల్గా ఇక్కడ దేశగోని బాలస్వామి గారికి ఓటు వేయాలని ప్రజలు భావించిన ఓటర్లు ప్రజలు అనుకుంటే ఏం చెప్తారు మీ ప్రజలకు, ఓటర్లకు? మీ గుర్తు ఏమొచ్చింది, మీరు ఏం అభ్యర్థన చేస్తున్నారు ప్రజలకు, ఓటర్లకు?
అన్నా, నాది రెడ్లరేపాక కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మన మన ప్రియతమ నేత అనిల్ కుమార్ రెడ్డి సూచించిన వ్యక్తిగా, అదేవిధంగా నా నా అభ్యర్థిత్వానికి కారకుడు, నా అభ్యర్థిత్వానికి సహకరించిన మన మండల పార్టీ అధ్యక్షుడు పాత పాశం సత్యరెడ్డి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా నేను చేసిన కృషిని, నేను చేసిన శ్రమను గుర్తించి మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఉన్నటువంటి నన్ను ఆశీర్వదించి నా యొక్క కత్తెర గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించినట్లయితే ఊరి కోసం నిరంతరం పనిచేయడానికి సిద్ధంగా ఉన్నా. అదేవిధంగా ప్రతి ప్రతి సమస్యను విశ్లేషించి అర్థం చేసుకొని ఎంఆర్ఓ ఆఫీస్ కానీ, ఎండి ఆఫీస్ కానీ, కలెక్టరేట్ కానీ, పోలీస్ స్టేషన్ కానీ నేను యాజ్ ఏ అడ్వకేట్గా సమస్యను విశ్లేషి విశ్లేషించి ముందుకు పోయి వారి సమస్యల కోసం కృషి చేస్తానని నేను తెలియజేస్తున్నా.
Okay, thank you sir. ఇప్పుడు వరకు ఉన్న ఇప్పుడు సర్పంచ్ బరిలో ఉన్న అభ్యర్థి దేశగోని బాలస్వామి యాదవ్ గారు, దేశబోయిన బాలస్వామి యాదవ్ గారు గతంలో కంటే భిన్నంగా అభివృద్ధి పదంలో ఈ రెడ్ల రేపాక గ్రామ పంచాయతీ తీసుకుపోతానని ఆయన హామీ ఇస్తున్నారు.
దేశ.
మరి చూద్దాం, వేచి చూద్దాం రేపు జరగబోయే ఎలక్షన్లో. చూస్తూనే ఉండండి మీ TELUGU TV.